శాసనసభలో 2 రోజుల క్రితం తాను చేసిన వ్యాఖ్యలకు ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ వివరణ ఇచ్చారు. తాను చేసిన వ్యాఖ్యలను ఉపసంహరించుకుంటున్నట్లు ప్రకటించారు ఆయన. ఆ వ్యాఖ్యలను రికార్డుల నుంచే తొలగించాలని కామినేని డిప్యూటీ స్పీకర్ను కోరారు. దీనిపై స్పందించిన డిప్యూటీ స్పీకర్ ఆ వ్యాఖ్యలను రికార్డుల నుంచే తొలగిస్తామని చెప్పారు. అప్పటి సీఎం జగన్ వద్దకు వెళ్లిన సినిమా వాళ్లను ఆయన అవమానించారని కామినేని కామెంట్స్ చేశారు. దీనిపై బాలకృష్ణ చేసిన కామెంట్స్ రచ్చగా మారాయి. దీంతో తాజాగా కామినేని శ్రీనివాస్ తన వ్యాఖ్యలను రికార్డ్స్ నుంచి తొలగించాలని కోరడంతో వివాదానికి తెరపడినట్లయింది.
మొన్న సభలో నేను ప్రస్తావించిన కొన్ని విషయాలు అపార్థాలకు దారితీసిందనే అభిప్రాయం కలిగింది. కాబట్టి సంబంధిత విషయాలను రికార్డు నుంచి తొలగించవలసిందిగా కోరుతున్నాను.
తప్పకుండా మీ అభ్యర్థనని స్పీకర్ గారికి విన్నవించి తదుపరి చర్యలు తీసుకుంటాం. సముచితమైన నిర్ణయమే. మీ అభిప్రాయాన్ని తప్పకుండా గౌరవిస్తామని చెప్పి సభకి తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.